Very good.
Support
Rating
ఎంత ఇస్తారు?
Hello భయ్యా, మైక్ కింద పెట్టండి. Hello. Yes, always dance too good, very good.
Okay, how is N T R?
N T R, good, very good, very good.
Okay, all about movie?
Very nice movie, very fantastic, very uh, suspicious and
Is movie was engaging?
ఎట్లా ఉన్నాయి dance?
Is movie was engaging? Very engaging movie. Okay.
How is the dance? How is dance?
How is N T R dance?
Best, best. People are
What was the rating you are giving? Rating, rating, how much rating you are giving?
Rating, rating bolo.
Ten on ten, ten
Ten on ten.
Rating ten. How much rating అది? How much rating?
Ten on ten, ten on ten.
What is the favorite scene for you?
The dance. The dance.
The fight. How is fight between
Pan India level, how it is going to work? In pan India level, how, how it is going to work?
The fight between N T R and Hrithik Roshan was
Coolie కాదు ఇది, సింహం. Simon character, Simon Nagarjuna గారి క్యారెక్టర్ సైమన్. చెప్తున్నాను ఒకటే గుర్తుపెట్టుకోండి, అక్కినేని ఫ్యాన్స్ కాళ్ళు ఎగరేసుకుని వెళ్ళండి. వంద కోట్ల సినిమా లేదన్న వాళ్ళకు వెయ్యి కోట్ల సినిమా చూపెట్టాడు నాగార్జున. ఒకప్పుడు ఇండియాని చెక్ చేసింది కరోనా, ఇప్పుడు ఇండియాని చెక్ చేస్తున్నాడు మన నాగార్జున సోషల్ మీడియాని. అఖిల్ అండ్ చైతన్యకి రిటైర్మెంట్ ఉంటుందేమో, నాగార్జునకి రిటైర్మెంట్ ఉండదు. నాగార్జున ఎప్పటికీ బ్రోనే. అమలా గారు మీకు దండం పెడుతున్నాను, ఎప్పటికైనా నాగార్జున గారు వయసు బయట పెట్టండి, లేకపోతే మన్మధుడిని తన్నుకెళ్ళిపోతారు అమ్మాయిలు. ఆయన యాక్టింగ్, స్వాగ్, స్టైల్ అసలు మెంటల్ మాస్ నాగు ఫ్యాన్స్ బ్రో. కంచి ఇచ్చి పడేశాడు నాగార్జున మాత్రం. ఒకటే చెప్తున్నాను గుర్తు పెట్టుకోండి, ఇండియాకి ఒకటే కింగ్ అది నాగార్జున. మన్మధుడు అంటే నాగేరా, నాగంటే కింగేరా, కింగ్ అంటే ఒకడే అది.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
లోకేష్ కనగరాజ్ అంటేనే హిట్ మూవీ, బ్లాక్ బాస్టర్. తమిళ first thousand crores movie in Coolie. ఒక్కసారే చెప్తున్నాను, గుర్తు చూసుకోండి ఒకసారి గట్టిగా. డామినే మూవీ తమిళ డామినేషన్ మాత్రం తెలుగు నాగార్జునది. ఇచ్చి పడేసాడు నాగార్జున మాత్రం.
నేను వార్త చూడలేదు, బట్ రజనీ మూవీ కోసం వచ్చిన.
మేడం, సీక్వెన్స్ ఏమైనా ఉందా దీనికి? మళ్ళీ సీక్వెన్స్ ఏమైనా ఉందా?
నాకు తెలియదండి అవన్నీ. We will wait for Kanagaraj, Lokesh Kanagaraj to say. Thank you.
తోటి మూవీకి వచ్చాను. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అయిపోయింది ఈ మూవీ తోటి. నేను కంప్లీట్ అంటే బాలీవుడ్ ఫిలిం కదా, హిందీ డబ్బుడు అని అనిపిస్తుంది. ఒక సాంగ్స్ దగ్గర, విఎఫ్ఎక్స్ దగ్గర, కొంచెం బీజిఎం దగ్గర మైనస్ చేస్తే మిగతాదంతా పక్కా కమర్షియల్ ఫిలిం అన్న. టూ అండ్ హాఫ్ అవర్స్ మీరు సీట్లో పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు, ఇది మాత్రం పక్కా.
Okay, thank you. Next.
ఇప్పుడు ఈ ఏజ్ లో కూడా సినిమా తీస్తానంటే ఆయన ఏజ్కి మనం ఇవ్వాలి రెస్పెక్ట్.
ఇంత ఏజ్ లో కూడా సినిమా తీస్తాను కాబట్టి పక్క హీరోలతో కంపేర్ చేయకండి. ఈ రోజు వేరే మూవీ రిలీజ్ ఉందని చెప్పి ఆ మూవీతో కంపేర్ చేయకండి. ఎవరి సినిమాకు ఉండాల్సింది వాళ్ళకి. ఇందులో ఆరు స్క్రీన్లు ఉంటే సమానంగా మూడు మూడు ఇచ్చారు. సో ప్రసాద్ ఐమాక్స్ అంత పర్ఫెక్ట్ గా సమానం చూసినప్పుడు మీరెందుకు ఎక్కువ తక్కువ చూస్తాం? అందులో యంగ్ హీరోస్ ఉన్నారు, ఇందులో కొంచెం ఓల్డ్ హీరోస్ ఉన్నారు. సో కంపేర్ అయితే చేయొచ్చు, ఎవరి మూవీకి తగ్గట్టు వాళ్ళది ఉంటుంది. ఓ సినిమా అయితే బాగానుంది.
అన్నా ఇప్పుడు
నాగార్జున గారిని నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను, మన్మధుడు సినిమా చూసినప్పటి నుండి ఆయన విలన్ క్యారెక్టర్ లో చూడాలని ఈ సినిమాలో చూశాను, నా దాహం తీరిపోయింది అన్న.
అన్నా మరి పెద్ద పెద్ద స్టార్స్ ఉంటే ఎవరినో ఒకళ్ళని తక్కువ చూపెడతారు కదా, మరి ఈ సినిమాలో ఎవరిని తక్కువ చూపెట్టారు?
ఇందులో ఎవరి దానికి స్క్రిప్ట్ రాస్తారన్న, వాటర్లు వేస్తారు, లాటరీలో సిస్టమ్ వేస్తారు. కాకపోతే ఆ మంజుమల్ బాయ్స్ లో హీరో ఉంటాడు కదా, అందులో మెయిన్ రోల్, ఇందులో ఆయనకి ఎక్కువ రోల్ చేసినట్టుంది. రజనీకాంత్ పక్కన ఆయనే హీరో అనుకోవచ్చు అనమాట. మంజుమల్ బాయ్స్ లో ఉంటారు కదా, ఆయనే హీరో అనుకోవచ్చు.
Super bro, thank you bro.
లేదు లేదు, చాలా బాగా బాగా యాక్ట్ చేశారు. ఫస్ట్ టైం అనుకుంటా ఆయన యాక్ట్ చేసింది. సూపర్ బాగా.
కింగ్ కింగేనా కింగేనా?
కింగే కదా, ఎస్.
సో ఉపేంద్ర గారు, అమీన్ గారు గారు వీళ్ళందరూ ఎలా అనిపించారు?
చాలా మొత్తం అందరూ చాలా చాలా బాగా యాక్ట్ చేశారండి. దానికైతే టెన్ కి నైన్ ఇచ్చేయచ్చు. సూపర్ ఉందండి మూవీ అయితే.
సరే, ఒకసారి కాలర్ ఎగిరేయండి రజనీకాంత్ ఫ్యాన్ గా.
గారి క్యారెక్టర్ కి చాలా స్కోప్, చాలా స్క్రీన్ లెంత్ ఇచ్చారు. ఆ దానివల్ల నాగార్జున గారి క్యారెక్టర్ చాలా తగ్గిపోయింది.
అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది?
అనిరుద్ మ్యూజిక్ చాలా బాగుంది, ఆబ్వియస్ తెలిసిందే, చాలా సాంగ్స్ చాలా హిట్ అయ్యాయి. కానీ మౌనిక సాంగ్ కూడా అబ్రప్ట్ గా వస్తుంది, బట్ ఎంజాయ్ చేయొచ్చు. ఈ పవర్ హౌస్ సాంగ్ కూడా లాస్ట్ లో వస్తుంది, అది కొద్ది కొద్దిగానే ఉంటుంది, అబ్రప్ట్ గా ఉంటది. అది
అంటే వార్ పోటీగా నిలబడుతుందా కూలీ?
వారు చూడలేదే చెప్పలేను, కానీ కూలీ మాత్రం జస్ట్ యావరేజ్ గా ఉంది. లియో లియో పైన బెటర్ అని చెప్పొచ్చు. అది
అంటే పార్ట్ టూ ఏమైనా ఉందా కూలీ?
పార్ట్ టూ లాగా సెటప్ చేశారు, బట్ అది వస్తుందో రాదో తెలియదు. లేదు, లోకేష్ గారు చెప్పారు నిన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చారు కదా, ఇది స్టాండ్ అలోన్ సినిమానే. ఆమీర్ ఖాన్ గారి క్యారెక్టర్ కూడా వస్తుంది, కానీ అది కూడా అంటే అగైన్ అన్నెసరీ అనిపించింది. జస్ట్ అలా వస్తారు, ప్రేక్షకుడికి ఏదో ఒక హైప్ ఇవ్వాలని ఉంటది మాత్రాన అసలు కనెక్టివిటీ ఉండదు.
అంటే లోకేష్ కనగరాజ్ కరెక్ట్గా వాడుకోలేదా కరెక్ట్గా ఉందని?
లోకేష్ ఈ సినిమాని కొంచెం మిస్ ఫైర్ అని అని చెప్పొచ్చు, ఎందుకంటే చాలా అసలు విక్రమ్ చూసిన తర్వాత ఆ లెవెల్ రేంజ్ అవుట్పుట్ అయితే మళ్ళీ రాలేదు, లియోలో రాలేదు.
ఆ.
ఇది కూడా అంటే రజనీ గారి కమర్షియల్ సినిమా లాగా చూడొచ్చు, కానీ లోకేష్ గా లోకేష్ గారు కొత్తదనం తీసుకొచ్చి లేకపోతే ఒక పెద్ద ఈ ఎక్సైట్మెంట్ తో కూడిన సినిమా అయితే కాదు. నార్మల్ ఒక పోర్ట్ స్మగ్లింగ్, ఒక గ్యాంగ్స్టర్ సిండికేట్ లానే ఉంటాయి. ఈ మధ్య అన్ని ఆ సిండికేట్ సినిమాలే వస్తున్నాయి, ఇది కూడా అందులోనే ఒకటి, అందులో భాగంగానే కనిపిస్తుంది. రేటింగ్ ఒక టూ పాయింట్ ఫైవ్ ఇస్తాను. Thank you.